హాయ్, నేను Dr.Priyanka, హోమియో ఫిజిషియన్. పిల్లల ముఖం లేదా చేతులపై తెల్లటి ప్యాచెస్ వస్తున్నాయా? దీన్నే పిటీరియాసిస్ ఆల్బా అంటారు. ఇది పెద్ద సమస్య ఏమీ కాదు. ఇది యూజువల్గా చెంపలపై ఓవల్ షేప్ వస్తూ సైజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. ఇది చూసి వైటమిన్ డెఫిషియన్సీ, బొల్లి, Vitiligo అని పొరపడుతుంటారు. ఇది దానివల్ల వచ్చింది కాదు. ఇది యూజువల్గా స్కిన్ డ్రైనెస్ ఎక్కువగా ఉన్నా, సన్కి ఎక్స్పోజర్ ఎక్కువగా అయినా, హిస్టరీలో ఎగ్జిమా ఉన్నా కూడా ఇది ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. ఇంకొందరిలో ఇమ్యూనిటీ సిస్టమ్ లోగా ఉన్నా వచ్చేస్తూ ఉంటుంది. ఇది ఏ ఏజ్ గ్రూప్లో వస్తుంది అంటే three to fifteen years age గ్రూప్లో ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుంది. ఇది దానంతట అదే సిక్స్ మంత్స్లో తగ్గిపోతుంది. ఇంకొందరిలో మాయిశ్చరైజర్స్, మైల్డ్ సోప్స్ వాడితే తగ్గిపోతుంది. ఇవన్నీ చేసినా కూడా తగ్గట్లేదు అంటే హోమియోపతిక్ మెడిసిన్స్ ఖచ్చితంగా వాడాలి. ఇక్కడ ఇవి వాడడం వల్ల కాజ్ని ట్రీట్ చేసి ఇమ్యూనిటీ సిస్టమ్ని పెంచుతుంది.